నమస్కారాలు తెలియజేస్తూ ఈ సమావేశానికి ఇచ్చేసిన కాంగ్రెస్ పార్టీ సైన్యానికి, మహేష్ కుమార్ గౌడ్ గారి అభిమానులకు అందరికీ పేరు పేరున రెండు చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ మన జిల్లాకు అధ్యక్ష పదవి రావడం అనేది చాలా గర్వకారణము. ఈ సందర్భంగా మన జిల్లా ప్రజల నుండి, NIZAMABAD జిల్లా ఉమ్మడి జిల్లా ప్రజల తరఫున, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున సోనియా గాంధీ గారికి, ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారి గారికి, ప్రియాంక గాంధీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను సోదరులారా. ఏమంటే ఈ జిల్లాకు NIZAMABAD జిల్లా గర్వకారణం ఏమంటే గతంలో పెద్దలు శ్రీనివాస్ గారు, కీర్తిశేషులు శ్రీనివాస్ గారు కూడా ఈ జిల్లా నుంచి అధ్యక్ష పదవి బాధ్యతలు రెండు మార్లు చేపట్టి కాంగ్రెస్ పార్టీ నడిపించిన ఘనత ఉందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా పెద్దలు ధరంపూర్ శ్రీనివాస్ గారి శిష్యుడైన నా సోదరుడు, నా మిత్రుడు, చిరకాల మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి వస్తున్నారు అంటే ఎంతో ఆనందం, ఎంతో సంతోషంగా ఉందని కూడా తెలియజేస్తూ, మరి చాలామంది పెద్దలు మాట్లాడేవారు ఉన్నారు కనుక మాట్లాడాలనుకుంటే మహేష్ కుమార్ గౌడ్ గారు జావా మీద కరాటే క్లాసులు తీసుకున్న రోజు నుండి ఈరోజు పీసీసీ ప్రెసిడెంట్ ర్యాలీలు వస్తున్న వరకు కూడా మాట్లాడగలిగే కెపాసిటీ అంతా మనసు పూర్తిగా మన సోదరుడు, మన మిత్రుడు, మన అన్నదమ్ముడు, మన నాయకుడు మహేష్ కుమార్కు ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై సోనియా.